హాయ్ అండి, ఇదిగోండి బాబు కుక్కురు చేస్తున్నామండి తినిపించడానికి. బాదం పిక్కలు, జీడి పలుకులు, అంటే జీడి పలుకులు కొద్దిగానే ఉన్నాయి మా ఇంట్లో, అందుకే అవే వేస్తున్నాను. ఉలవలు, ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు, పిస్తా, ఎండు ఖర్జూరం. తర్వాత అండి పల్లీలు, కొమ్మ శనగలు, మినప్పప్పు, జీలకర్ర, వాము, పెసలు, ధనియాలు, బియ్యం. ఇదిగోండి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఎందుకండి గిన్నె వేడెక్కిపోయింది కదా, ఇక్కడ బియ్యం వేపుతున్నాను. బియ్యం వేగిపోయాయి కదా, దోరగా వేగిపోయాయి కదా. ఇప్పుడు బియ్యాన్ని తీసేస్తాను. ఇప్పుడు పల్లీలు, వేరుశనగ పలుకులు, కొమ్మ శనగలు, తర్వాత బాదం పలుకులు, జీడి పలుకులు, తర్వాత పిస్తా. మాడిపోకుండా మనం కలుపుకుంటా దోరగా వేపుకోవాలి. ఎండు ఖర్జూరం మన పిక్కల్ని పగలగొట్టి తీస్తాం. ఇవి వేగిపోయాయి కదా, మాడిపోకుండా కలుపుతూ వేపుకోవాలి. కందిపప్పు, ఎర్ర కందిపప్పు, ఉలవలు, తర్వాత మినపప్పు, ఇది ఆల్రెడీ వేపిందే మినపప్పు, మళ్ళీ లైట్గా వేడి చేస్తున్నా. ఇవి వేగిపోయాయి కదా, దోరగానే మాడిపోకుండా ఇవి తీసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా ధనియాలు వేస్తున్నాను. తర్వాత జీలకర్ర వాము వేస్తున్నాను. అవి వేగిపోయాయి కదా, ఇవి వేపు వేపు పెట్టుకున్న పెసలు వేస్తున్నాను. ఇవి కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా వేగిపోయింది కదా. ఎందుకంటే ఇప్పుడు వేపిన బియ్యం మరీ మెత్తగా కాకుండా మొరంగా కొద్దిగా లైట్గా రవ్వ అన్నట్టు ఆడుతున్నాను. ఎందుకంటే ముందు వాము, జీలకర్ర, ధనియాలు వేసాం, దాంట్లో వేస్తున్నాం ఎండు ఖర్జూరం, పిస్తా, పల్లీలు, జీడి పలుకులు, కొమ్మ శనగలు అవన్నీ వేస్తున్నాం. నలిపోయింది కదా. ఎందుకంటే ఉక్కురు పిండి రెడీ అయిపోయింది. ఇది పది నెలల బాబు కోసం చేసాం. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.